Akashavani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము శీతాకాల విడిది కోసం ఈరోజు హైదరాబాద్ బొల్లారంలోని రాష్ట్రపతి నిలయానికి రానున్నారు. కాశీ తమిళనాడుల మధ్య అనుబంధం సృజనాత్మకమైందని, ఇందుకు కాశీ తమిళ సంగమం వేదికగా మారిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. సంప్రదాయ విధానాలు, నూతన ఆవిష్కరణల మధ్య సాయుధ దళాలు సమతుల్యత పాటించాలని కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ అన్నారు. రాష్ట ప్రభుత్వం క్రీడలకు అధిక ప్రాధాన్యమిస్తోందని ఆంధ్రప్రదేశ్ రవాణా శాఖ మంత్రి పినిపే విశ్వరూప్ తెలిపారు. తెలంగాణలో నీటిపారుదల ప్రాజెక్టులకు సంబంధించిన పూర్తి వివరాలు సమర్పించాలని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. వార్తల వివరాలు. భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము శీతాకాల విడిదికి ఈరోజు హైదరాబాదు శివారు బొల్లారంలోని రాష్ట్రపతి నిలయానికి రానున్నారు. ఈ నేపథ్యంలో హైదరాబాద్లో పలుచోట్ల ఈరోజు ట్రాఫిక్ ఆంక్షలు అమల్లో ఉంటాయని పోలీసులు తెలిపారు. రక్షణ శాఖ పరిధిలోని హకీంపేట వైమానిక దళ శిక్షణా కేంద్రానికి రాష్ట్రపతి ప్రత్యేక విమానంలో ఈరోజు చేరుకుంటారు. అక్కడి నుంచి బొల్లారంలోని రాష్ట్రపతి నిలయానికి రానున్నారు. కాశీ తమిళనాడుల మధ్య అనుబంధం భావోద్వేగంతో పాటు సృజనాత్మకమైందని, ఇందుకు కాశీ తమిళ సంగమం వేదికగా మారిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. ఉత్తరప్రదేశ్లోని వారణాసిలోని నమోఘాట్లో కాశీ తమిళ సంగమం రెండో దశను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నిన్న ప్రారంభించారు. ఈ నెల ముప్పై ఒకటవ తేదీ వరకు జరిగే ఈ వేడుకలో తమిళనాడు, పుదుచ్చేరి నుంచి పద్నాలుగు వందల మంది ప్రతినిధులు పాల్గొంటారు. గంగా, యమున, గోదావరి, సరస్వతి, నర్మదా, సింధు, కావేరీ పేరిట పలు బృందాలుగా కాశీకి తరలిరానున్నారు. వారణాసితో పాటు ప్రయాగ్రాజ్, అయోధ్యను వారు సందర్శిస్తారు. వారణాసి, కన్యాకుమారి మధ్య నడిచే కాశీ తమిళ సంగమం ఎక్స్ప్రెస్ రైలును ప్రధానమంత్రి ప్రారంభించారు. రెండు రోజుల పర్యటనలో భాగంగా ఈరోజు వారణాసిలో ప్రధానమంత్రి దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయల విలువైన ముప్పై ఏడు అభివృద్ది కార్యక్రమాలను ప్రారంభిస్తారు. సంప్రదాయ విధానాలు, నూతన ఆవిష్కరణల మధ్య సాయుధ దళాలు సమతుల్యత పాటించాలని కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ అన్నారు. భారత వైమానిక దళం ఫ్లయింగ్, గ్రౌండ్ డ్యూటీకి చెందిన రెండు వందల పదమూడు మంది ఫ్లైట్ క్యాడెట్ల శిక్షణ విజయవంతంగా ముగిసిన సందర్భంగా హైదరాబాద్ దుండిగల్లోని భారత వాయుసేన అకాడమీలో నిన్న కంబైన్డ్ గ్రాడ్యుయేషన్ పెరేడ్ సీజీపీ జరిగింది. ఈ సందర్భంగా రాజ్నాథ్ సింగ్ మాట్లాడుతూ వినూత్న ఆలోచనలు, ఆదర్శాలను పంచుకునేందుకు వెనుకాడవద్దని యువ సైనిక అధికారులకు ఆయన సూచించారు. ఆకట్టుకునే కవాతు అనంతరం ఫ్లైట్ క్యాడెట్లకు స్ట్రైప్స్ ప్రదానం చేశారు.
ఉత్తరప్రదేశ్లోని వారణాసి పర్యటనలో ఉన్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నిన్న జరిగిన వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన స్టాళ్లను పరిశీలించారు. వివిధ ప్రభుత్వ పథకాల లబ్దిదారులతో ప్రధానమంత్రి సంభాషించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ పథకాలను లబ్దిదారులకు సమయానుకూలంగా అందజేయవలసిన అవసరం ఉందని ఉద్ఘాటించారు. కేంద్ర ప్రభుత్వ పథకాలను ప్రజలకు విశదీకరించే వికసిత్ భారత్ సంకల్పయాత్ర కార్యక్రమం ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా మంగినపూడి గ్రామంలో నిన్న నిర్వహించారు. కేంద్రం ద్వారా ప్రజలకు ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను అధికారులు ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా కృష్ణా జిల్లా కలెక్టర్ పి రాజబాబు ఆకాశవాణితో మాట్లాడుతూ,
సంకల్ప యాత్ర అనేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా the start చేశాము. ఈ నెల ఇరవై ఆరు నుంచి జనవరి ఇరవై ఆరు ఈ రెండు నెలల పాటు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇది దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రాష్ట్ర ప్రభుత్వం కలిసి ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి స్కీమ్స్ కానీ, కృష్ణా జిల్లా వచ్చేటప్పటికి ఒక నాలుగు ప్రచార వ్యాన్స్ ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రొవైడ్ చేయడం జరిగింది. దాంతోపాటు ఒక ఎల్ఈడి స్క్రీన్ ఉంటుంది. గవర్నమెంట్ పథకాలన్నీ కూడా తెలుగులో వివరించడం జరుగుతుంది.
విదేశీ విశ్వవిద్యాలయాలతో కలిసి ఆన్లైన్ డిగ్రీ కోర్సులను అందిస్తున్న ఎడ్టెక్ కంపెనీలు, కళాశాలలను యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ యూజీసీ హెచ్చరించింది. వీటికి కమిషన్ గుర్తింపు ఇవ్వబోదని పునరుద్ఘాటించింది. విద్యార్థులు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. అనేక ఉన్నత విద్యా సంస్థలు, కళాశాలలు కమిషన్ చేత గుర్తింపు లేని మధ్యవర్తుల సహకారంతో విదేశీ సంస్థలతో ఇలాంటి ఒప్పందాలు చేసుకుంటున్నాయని, వాటికి యూజీసీ ఆమోదం లేదని, విద్యార్థులకు ఇచ్చే డిగ్రీలు చట్టరీత్యా చెల్లుబాటు కావని యూజీసీ కార్యదర్శి మనీష్ జోషి అన్నారు. ఇలా నిబంధనలు ఉల్లంఘిస్తున్న అన్ని సంస్థలపై కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. క్రీడలకు రాష్ట్ర ప్రభుత్వం అధిక ప్రాధాన్యమిస్తోందని ఆంధ్రప్రదేశ్ రవాణా శాఖ మంత్రి పినిపే విశ్వరూప్ పేర్కొన్నారు. డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో నిన్న జరిగిన కార్యక్రమంలో ఇటీవల అంతర్జాతీయ స్థాయి పవర్ లిఫ్టింగ్ పోటీల్లో తృతీయ బహుమతి పొందిన పిల్లి వందనాను ఆయన ఘనంగా సత్కరించారు. బహుమతి గెలిచిన తరువాత తొలిసారి జిల్లాకు వచ్చిన వందనకు నగర ప్రముఖులు ఘనంగా ఆహ్వానం పలికారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ అంతర్జాతీయ స్థాయిలో ఆమె మరిన్ని బహుమతులు గెలిచేలా అన్ని సహాయ సహకారాలు ప్రభుత్వం తరపున అందిస్తామని పేర్కొన్నారు. నీటిపారుదల ప్రాజెక్టులకు సంబంధించిన ఖర్చులపై పూర్తి వివరాలు సమర్పించాలని తెలంగాణ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. నీటిపారుదల శాఖపై ముఖ్యమంత్రి నిన్న సంబంధిత అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఆ శాఖ మంత్రి ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు పలువురు ఇంజనీర్లు సమావేశంలో పాల్గొన్నారు.
యాసంగి పంటకు నీటి విడుదల అంశంతో పాటు మేడిగడ్డ ఆనకట్ట అంశాలపై చర్చించారు. మేడిగడ్డ బ్యారేజీతో పాటు గత ప్రభుత్వం నిర్మించిన ప్రాజెక్టుల వివరాలు అందించాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. అలాగే యాసంగిలో పంటలు వేసిన రైతులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. కేంద్ర ప్రభుత్వ పథకాలపై అవగాహన కల్పించే వికసిత భారత్ సంకల్ప యాత్రను ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళంలో నిన్న నిర్వహించారు. ఆర్ట్స్ కళాశాల ఆవరణలో జరిగిన కార్యక్రమంలో వికసిత భారత్ సంకల్పయాత్ర కార్యక్రమం క్యాలెండర్ను క్రీడాకారులు ఆవిష్కరించారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల్లో అత్యుత్తమ పథకం ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య పథకమని అధికారులు తెలిపారు. ప్రధానమంత్రి జన్ధన్ యోజన కింద అందరికీ బ్యాంకు ఖాతాలు తెరిపించి పారదర్శకంగా ఉండే విధంగా చర్యలు తీసుకుంటున్నామని అధికారులు వెల్లడించారు. ఈ సందర్భంగా లబ్దిదారులు ఆకాశవాణితో మాట్లాడుతూ,
నా పేరు వాసంతి. నీరు కోసం చాలా ఇబ్బందులు పడేవాళ్ళం అండి. చాలా దూరం నుంచి వెళ్ళి తెచ్చుకోవాల్సి వస్తుండేది. ఇప్పుడు నీటికి ఇబ్బంది లేదండి. చాలా నీరు సదుపాయం మాకు చాలా బాగుంది. మోడీ గారికి ధన్యవాదాలండి.
నా పేరు లక్ష్మి అండి. ఇదివరకు గ్రామీణ ప్రాంతాల్లో గ్యాస్ కనెక్షన్స్ అలాంటివి ఏమీ లేవు. ప్రధానమంత్రి గారు ఇచ్చిన ఉజ్వల గ్యాస్ పథకం కింద పది లక్షల మంది మహిళలకు ఉజ్వల గ్యాస్ కనెక్షన్లు మంజూరు చేశారు. దూర ప్రాంతాల నుంచి నీటిని తీసుకొచ్చే బాధల నుండి మహిళలకు విముక్తి చేశారు. ప్రతి ఇంటికి అందినట్టు తాగునీరుకి వంట చేసుకోవడానికి మాత్రం వాళ్ళకి ఆ సదుపాయాన్ని కల్పించారు మోడీ గారు.
ఆంధ్రప్రదేశ్లోని పార్వతీపురం మన్యం జిల్లాలో వికసిత్ భారత్ సంకల్పయాత్ర విజయవంతంగా సాగుతుంది. జిల్లాలోని పాచిపెంట మండలంలో బొర్రామామిడి, తుమరవల్లి గ్రామాల్లో సంకల్పయాత్ర సదస్సులు జరిగాయి. కేంద్రం అమలు చేస్తున్న పలు పథకాలను గ్రామస్తులకు వివరించారు. గిరిజన ప్రాంతాల్లో చిట్టచివరి లబ్దిదారుల వరకు పథకాలు చేరాలనే సంకల్పంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వికసిత్ భారత్ సంకల్పయాత్ర కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు అధికారులు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఓ లబ్దిదారుడు ఆకాశవాణితో మాట్లాడుతూ,
నా పేరు రాజు. నేను ఈ కొండ ప్రాంతాల్లో వ్యవసాయం చేస్తున్నాను. నాకు పోడు పట్ట కూడా నరేంద్ర మోడీ గారు స్టేట్ గవర్నమెంట్ లింకప్ అయి పట్ట ఇచ్చారు. పిఎం కిసాన్ డబ్బులు కూడా మూడు విడతలుగా రెండు వేలు రెండు వేలు రెండు వేలు పడ్డాయి. విజయనగరంగా గ్యాస్ కలెక్షన్ ఫ్రీగా ఇచ్చినందుకు మోడీ గారికి ధన్యవాదములు.
భారత్ దక్షిణాఫ్రికా మధ్య మూడు వన్డేల సిరీస్లో భాగంగా దక్షిణాఫ్రికాలోని జోహనస్బర్గ్లో నిన్న జరిగిన తొలి మ్యాచ్లో భారత్ ఘన విజయం సాధించింది. దక్షిణాఫ్రికాపై భారత్ ఎనిమిది వికెట్ల తేడాతో గెలుపొందింది. తొలుత బ్యాటింగ్ చేసిన దక్షిణాఫ్రికా ఇరవై ఏడు పాయింట్ మూడు ఓవర్లలో నూట పదహారు పరుగులకు ఆలౌటైంది. భారత బౌలర్లు అర్షదీప్ సింగ్ ఐదు వికెట్లు, అవేస్ ఖాన్ నాలుగు వికెట్లు తీశారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము శీతాకాల విడిది కోసం ఈరోజు హైదరాబాద్ బొల్లారంలోని రాష్ట్రపతి నిలయానికి రానున్నారు.
కాశీ తమిళనాడుల మధ్య అనుబంధం సృజనాత్మకమైందని, ఇందుకు కాశీ తమిళ సంగమం వేదికగా మారిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. సంప్రదాయ విధానాలు, నూతన ఆవిష్కరణల మధ్య సాయుధ దళాలు సమతుల్యత పాటించాలని కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ అన్నారు. రాష్ట ప్రభుత్వం క్రీడలకు అధిక ప్రాధాన్యమిస్తోందని ఆంధ్రప్రదేశ్ రవాణా శాఖ మంత్రి పినిపే విశ్వరూప్ తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.